తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వం నుండి ఆన్లైన్లో స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి సంబంధించి ఈ యొక్క ఇష్యూ అనేది కూడా రిసాల్వ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు బ్యాంకుల చుట్టూ కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క మండల ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, తిరిగే అవసరం లేకుండా మనకు ఫోన్లో రూపంలో ప్రతి ఒక్కరైతే మీ యొక్క పెండింగ్ లిస్ట్ ఏదైతే ఉందో ఇలా వస్తుందా. సో ప్రతి ఒక్కరైతే మీరు ఏం చేయాలి అనే వివరాలు అయితే ఇప్పుడు నేను మీకు వివరిస్తాను అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త చూస్తున్నారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఓకే, విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత నేను ఇక్కడ నెక్స్ట్ కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి మనకి ఒక అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క మీకు ఏదైతే ఇప్పుడు ఇలా వస్తుందా అప్లికేషన్ స్టేటస్ అనేది ఈ యొక్క చూసుకున్నట్టయితే అండ్ మా అయితే Indiramma illu స్టేటస్ అనేది ఇలా తెలుసుకోండి. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీకు మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు ప్రభుత్వం అయితే ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఆన్లైన్లోనైతే పూర్తి సమాచారం తెలుసుకునేందుకు ప్రభుత్వం వెబ్సైట్ను అప్డేట్ చేసింది. బిల్లు ఎక్కడ వరకు వచ్చింది, ఏ కారణంతో ఆగిపోయింది వంటి సమాచారాన్ని ఇందులో తెలుసుకోవచ్చు. లబ్ధిదారులు పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు అందరికీ కూడా ఈ యొక్క పెండింగ్లకు సంబంధించి కూడా ఎక్కడ మీ యొక్క బిల్లు అనేది కానివ్వచ్చు, ఎక్కడ వరకు అనేది వచ్చింది, మీ యొక్క ఇందిరమ్మ ఇల్లు స్టేటస్కి సంబంధించి ప్రతి ఒక్కరైతే మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ లేదా ఈ యొక్క ఆధార్ రేషన్ అండ్ అప్లికేషన్ నెంబర్లలో దేనితోనైనా లాగిన్ చేసుకోవచ్చు అన్నమాట. సో రాష్ట్రంలో ఇప్పటి వరకు 3 లక్షల ఇళ్ళు అయితే మంజూరు కాగా 4 విడతల రూపాయలు చూసుకున్నట్టయితే 5 లక్షల రూపాయల చొప్పున అయితే ఇస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క పెండింగ్ లిస్టుకు సంబంధించి కూడా ఎక్కడి వరకు వచ్చింది కూడా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలుపగలరన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే అందరికీ కూడా రెస్పాన్స్ అయితే కావడం అయితే జరుగుతుంది. మీకు అందరికీ కూడా సొల్యూషన్ అనేది కూడా దొరకచ్చు అన్నమాట. సో అందరూ కూడా మీ యొక్క పెండింగ్ లిస్ట్ అనేది కూడా ఎంఆర్ఓ అనే కాడి చూసుకున్నట్టయితే పెండింగ్లో ఆగి నిలిపివేయినట్లయితే ఈ యొక్క అధికారులు అనేది అయితే మనకు ఎవరైతే ఈ యొక్క అంటే నిజమైన పౌరులు ఉన్నారో లేదా ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి లబ్ధిదారులు అంటే నేను ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇలా మీకు ఎవరికైతే వచ్చిందో సో అందరు కూడా వేచి ఉండండి. మీ యొక్క అధికారులు అనేది కూడా మిమ్మల్ని సంప్రదించ జరుగుతుందన్నమాట, సంప్రదిస్తారన్నమాట. సో అందరు కూడా వేచి ఉండండి. ఏ కారణంతో ఆగిపోయింది అనే వివరాలకు సంబంధించి కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ అయితే చాలామంది అయితే తిరగడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరు కూడా మీ యొక్క పెండింగ్ లిస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అందరు కూడా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఒక అప్రూవల్ అనేది కూడా వచ్చే వరకు అందరు కూడా వేచి ఉండండి అన్నమాట. సో ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇక మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వీళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కిందున్న ఒక లైక్ బటన్ అయితే చేసినట్లయితే తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది అయితే రికమెండెడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.